ఈరోజు పబ్బతి వేణుని గురించి అనేక మాధ్యమాలలో అనేక విషయాలు వింటున్నాం అయితే పబ్బతి వేణు అంటే మాకు తెలిసిన విషయం ఆయన ఏ వెంచర్ చేసినా తన మినిమం మినిమం లాభంతో కస్టమర్లకు అందరికీ ఉపయోగపడేటట్టు ఆ వెంచర్లు చేస్తాడు దానిల్లో ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా తన సొంత డబ్బుతోనే ఖర్చు పెట్టుకొని ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు మరి ఈరోజు అవన్నీ ఏంటంటే మాకు చాలా బాధాకరంగా ఉంది నాకు వేణితో వ్యక్తిగతంగా ఇరవై సంవత్సరాల నుంచి సాన్నిహితం ఉంది ఆయన వేసిన అపార్ట్మెంట్స్లో కూడా నేను అపార్ట్మెంట్ తీసుకొని అందులో కాపురం కూడా ఉంటున్నాను దాంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా ఆయనే సాల్వ్ చేస్తున్నాడు మేము ఆది మా స్వాధీనం చేసుకొని దాదాపు నాలుగు సంవత్సరాలు అయినా కానీ దాంట్లో ఏమన్నా చిన్న సమస్యలు పెద్ద సమస్యలు ఏ వచ్చినా ఆయన దాన్ని సాల్వ్ చేస్తున్నాడే తప్ప మాకు సంబంధం లేదు నేను అమ్మినాను మీ బాధ మీరు పడేయని ఎక్కడ చెప్పలేదు అంటే ఈ ఇది చూస్తుంటే మరి సిబిఐ వారు ఏ స్వార్థంతో చేస్తున్నారో అర్థం కావడం లేదు అన్ని నకిలీ డాక్యుమెంట్స్ అంటున్నారు నకిలీ డాక్యుమెంట్స్ అన్నప్పుడు మనకు అనేక రకాల పర్మిషన్లు వచ్చినాయి ఆయనకు ఆ పర్మిషన్లతోనే ఇందుకు పెట్టినాడు ఏ ఒక్కరికి కూడా సమస్య రాలేదు ఏ ఒక్కరికి కూడా వ్యవహారం రాలేదు మరి వీళ్ళకి ఇలా తెలుసు సిపిఐ వారికి ఏవి నాకు ఇలా కొంచెని ఇలాగే మీరు ప్రవర్తిస్తూ ఉంటే భవిష్యత్తులో మీ పార్టీ ఇప్పటికే కనుమరుగైపోతుంది భవిష్యత్తులో మీకు అసలు నామరూపాలు లేకుండా పోతారు మీరేదో వ్యక్తిగత లాభం కోసం మీరేదో వ్యక్తిగతమైన స్వార్థంతో మరి ఏ ఆశతునో ధన ధనం యొక్క ఆసన లేకుంటే ఇంకొక ఆసన లేకుంటే ఇంకొక వేరే విషయాలలో మీరు జోక్యం చేసుకుంటున్నారా ఏంటి మీ పరిస్థితి ఇలా ఒక వ్యక్తిని కించపరుస్తూ అతని పరుగును తీసేస్తూ అతనిపైన ఆధారం ఆధారపడినటువంటి వందలాది మంది కార్మికులు పుట్ట కొట్టాలనేది సిపిఐ పార్టీ యొక్క ఉద్దేశము ఇలా చేస్తూ మీరు ఏం సాధించాలనుకుంటున్నారు భవిష్యత్తులో మీకే ఈ విషయంలో దెబ్బతీసే పరిస్థితి వస్తుంది నాకు తెలిసి వేణు కూడా మిమ్మల్ని ఏ విషయంలో కూడా తప్పించుకోలేరు మీరు మీరు అభాండాలు వేస్తే సరైన ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తే మిమ్మల్ని ఏ విధమైన మీకు ఏ విధమైన పరిస్థితి వస్తుందో మీరు కూడా ఆశ ఆలోచించండి కాబట్టి ఇక మీద కన్నా మంచిగా ఉంటూ వేణు పైన చేసిన ఆరోపణలన్నీ తప్పు ఇది కాదు ఏదో పొరపాటున చేస్తామని మీరిగిన భావించి మంచిగా ఉంటే బాగుంటుంది లేకుంటే మీ పార్టీ యొక్క భవిష్యత్తు కూడా ఆలోచించవలసిన పరిస్థితి వస్తుంది జాగ్రత్తగా మరుసలుకోండి ఒక రాజకీయ పార్టీ ఒకరిని బ్లాక్ మెయిలింగ్ చేసే ఆచారం మన కాడ లేదు నందాల్లో ఇంతవరకు లేదు మీతో స్టార్ట్ అవుతుంది కొద్ది మందిని టార్గెట్ చేసి బ్లాక్మెయిల్ చేసి మీ లబ్ధి పొందడానికని మీ స్వార్థంతో ఈ పనులు చేస్తున్నారు ఇది నంద్యాల ప్రజలు ఎవరు హర్షించరు వేణుతో ఏ మాత్రం కొద్ది సాన్నిధ్యం ఉన్న ప్రతి వారికి కూడా వేణు తెలుసు మీరు ఇట్లాంటి అవార్డాలు ప్రచారం చేసినంత మాత్రాన వేణుకు వచ్చే నష్టం ఏం లేదు మీరే నష్టపోతారు ఇది నేను చెప్పదలుచుకున్నాను భవిష్యత్తులో మీరు మంచిగా ఉంటారని ఆశిస్తున్నాను నందాల పట్టణ ప్రజలకు మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు పబ్బది వేణుగోపాల్ పిఏవీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ చైర్మన్ పైన వస్తున్న అసత్య ఆరోపణలు ఖండిస్తూ ఏదైతే సిపిఐ పార్టీ వాళ్ళు అసత్యాలను సత్యాలుగా చూపించబోతున్నారో ఇవన్నీ అబద్ధము పిఏవీ గ్రూప్ అంటే నాణ్యతకు మంచితనానికి సేవా కార్యక్రమాలకు మారిపోరు అటువంటి వారిని కించపరచాలనే ఉద్దేశంతో కేవలం ఆర్య వయసులను భయపెట్టాలనే ఉద్దేశంతో జరుగుతున్న కుట్రలు ఇవి కన్ కాంట్రాక్టర్స్ చాలామంది డెవలపర్స్ ఉన్నారు నంద్యాలలో ఎటువంటి వారిపైన ఆరోపణలు రావాలి కేవలం ఆరే ఆర్య ఆరే పైనే టార్గెట్ చేస్తూ ఉన్నారు ఈ సిపిఐ పార్టీ వాళ్ళు ఏమో ఆరే వయసులంటే గాజులు కట్టుకొని కూడుకో అనుకున్నావా మీరు మీ ఇష్టం వచ్చినట్టు ఇలాగే చేస్తే మీ మిమ్మల్ని నంద్యాల నుంచి తిరిగే నంద్యాల న నైవీధుల్లో తిరిగే పరిస్థితి రాదు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఒకరి పైన అబ అబద్ధాలను నిజం చేయాలని చూస్తే పద్ధతిగా ఉండదు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు ఎన్నో కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నాడు నష్టం వచ్చిన పది రూపాయలు తను నష్టపోతాడు తప్ప వ్యాపారస్తులు ఎవరైతే అమ్మినారో వాళ్ళ ద్వారా వాళ్ళకి ఇంతవరకు ఎక్కడైనా సరే ఇన్ని వెంచర్లు వేసినారు ఎక్కడైనా సరే మాకు వేరు ద్వారా నష్టం జరిగిందని ఒక్క వ్యక్తిని చూపించండి ఎక్కడ కానీ జరగలేదు జరగబోదు రాబోయే రోజుల్లో కూడా మంచి నాణ్యతమైన విలువలతో కూడినటువంటి కన్స్ట్రక్షన్స్ ఆయన అందిస్తూ ఉన్నాడు అతి తక్కువ రేటుకు అందిస్తూ ఉన్నాడు ఈ ఈరోజు కడుపులో మంట అయ్యి బాధ పుట్టి అతని మీద అసత్య ఆరోపణలు చేస్తుంది సిపిఐ పార్టీ వీళ్ళు ఇంకా ఇంతటితో మానుకోకపోతే మీకు తగిన గుణపాఠం చెప్పాల్సింది వస్తుంది జాగ్రత్తగా ఉండాలి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మిత్రులందరూ వ్యాపార సంస్థలు వ్యాపార కేంద్రాలుగా ఏదైతే మనం వ్యాపారాలు చేస్తున్నామో సిపిఐ పార్టీకి ఎటువంటి చందాలు ఇవ్వద్దండి ఎందుకు ఇవ్వద్దు అంటున్నారంటే చెప్తున్నా భారతదేశంలో ఏ బాంబు ఫ్లాష్ జరిగినా వీళ్ళు ఖండించడం లేదు తీవ్ర వాళ్ళకు మద్దతుగానే ఉన్నారా దేశం తరఫున మద్దతుగా ఉన్నారని ఒకసారి తెలుసుకొని చందాలు ఇచ్చే విషయంలో బాగా ఆలోచన చేసుకోండి వీళ్ళకి ఎటువంటి చందాలు రూపాయి కూడా ఇచ్చినా మనం నష్టపోతాము వ్యాపారస్తులు జాగ్రత్తగా ఆలోచన చేయండి ఎటువంటి చందాలు ఇవ్వకూడదు వీళ్ళకు ఇచ్చినామంటే మనమే నష్టపోతాము వీళ్ళను పెంచి పోషించొద్దండి వీళ్ళు నాణ్యతతో లేని పార్టీ సిపిఐ పార్టీ నాణ్యతతో లేదు ఎక్కడైనా సరే భారతదేశంలో తీవ్రవాదులకు ఎదురుగా తీవ్రవాదులకు ఆపోజిట్గా ఒక ధర్నా చేసినారా ఒక ర్యాలీ చేస్తారా ఒక్కసారి ఆలోచన చేసుకొని మీ సందాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారం నా పేరు పసుపుల రవీంద్ర కుమార్ గత కొన్ని రోజుల నుంచి వీడియోలలో ఆది వయసులను చాలా కించపరుస్తున్నారు అసలు రాజ్యాంగంలో అరవయసులు బిల్డింగ్లు కూడా కట్టకూడదేమో అరవయసులు ఏ పని కూడా చేయకూడదేమో అనేటటువంటి వార్తలు కొత్తగా సిపిఐ వారు చేస్తున్నారు మరి సిపిఐ పార్టీ అంటే ఎంతో విలువలు గల నాయకులు ఉండేటువంటి పార్టీ అది దాంట్లో ఇటువంటి కొత్త ఆలోచనలు మరి ఎందుకు చేస్తున్నారో ఏమన్నా వెనుకల కుట్ర జరుగుతున్నా పబ్బతి వేణుగుమ వేణుగారి గురించి సరే నాతో పాటు ఒక వెయ్యి మంది ఆగవయసులకు తెలుసు పబ్బతి వేణు అంటే పబ్బతి వేణు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాకు స్నేహితుడు దగ్గరుండి చూశాను పది మందికి సహాయం చేయని తప్ప ఒకరి సొమ్ము ఆక్రమించే కాదు అలా అనుకుంటే ఎన్నో స్థలాలు కోటి రూపాయలు పోయేటివి పది లక్షలకు వస్తాయి తీసుకున్న వాళ్ళు వెంటే తీసుకోలేదు నేను తీసుకునే డాక్యుమెంట్ కూడా కరెక్ట్గా ఉండాలని చెప్పి ఎవరైనా పాత ఆస్తులు ఉండేటువంటి పాత వాళ్ళు కూడా పెద్ద పెద్ద వాళ్ళు వేనన్న కాడికి వచ్చి ఉంటారు ఈ డాక్యుమెంట్ ఈ విధంగా ఉంది అని అలా మీరు పూర్వీకులు ఇలా పంచుకోవాలి ఇలా అని ఆయన ఇస్తుంటాడు అలాంటిది ఒకరికి సహాయం చేసే వ్యక్తి కానీ ఇంకా ముఖ్య గమనిక ఇరవై ఐదేళ్ళ నుంచి నేను చూశాను గవర్నమెంట్ వర్కులు ఈరోజు కాదు ఆయన వేసేది రెండు వేల పన్నెండు నుంచి వేస్తున్నాడు రెండు వేల పది నుంచే వేస్తున్నాడు గవర్నమెంటు వేసిన దాంట్లో కూడా ఆయన ఏదో నాసిరకం అన్నాడు గవర్నమెంట్ పారిస్టర్ ఆఫీసర్ల కాడ కాంపౌండ్ వాళ్ళు కట్టినా ఆఫీస్ రూమ్ కట్టినా అక్కడ తోటి ఫారెస్టర్ డిపార్ట్మెంట్ వారు అన్నారు ఇలాంటి వ్యక్తి మాకు దొరకరు ఇతనికి లక్ష రూపాయలు లాస్ వచ్చినాయి ఆ రోజు పది లక్షలు జనరేస్తే కానీ ఎంత బాగా కట్టినాడు అని ఒక అధికారులు అంటున్నారు ఈరోజు సిమెంట్ రోడ్డు పద్మావతి నగర్లో నాసిరకం అంటున్నాడు ఆయన ఏమైనా ఇంజనీరా నాసిరకం కానిక పెద్ద పెద్ద ఇంజనీర్లు టీ ఓటలు కాలిపోయి అడగండి ఎంత సిమెంట్ పడినారు దీంట్లో ఎంత కంకర పడినారు ఈయనకి ఏమి గిట్టుబడేదాన్ని తోటి కా కాంట్రాక్టర్లు అనుకుంటున్నారు ఆయన సేవకే అంకితమై తన చుట్టూ ఉండే మనుషులను కూడా అంటే సూపర్వైజర్లు కావచ్చు పనిచేసే కార్మికులు కావచ్చు ఎవరో ఆరే వయసులు లేరు అందరికీ ఆరే వయసులతో పాటు అన్ని కుళాలను దగ్గరికి తీసుకుంటాడు కుల మతాలకు అతీతంగా తీసుకొని సేవే మార్గంగా ఆయన పేరు ముందు ముందుకు వస్తుంటే ఇట్లాంటి కుట్రలు చేస్తున్నారు ఎందుకంటే ఈ సిపివై వారికి ఇదే ఒక అదనంగా ఏదో వాళ్ళ స్వలాభం కోసం చేస్తున్నట్టుంది దాని గురించి నేను తెలియజేస్తున్నాను ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుచున్నాను ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా మనకు ఈ సిపిఐ పార్టీ ఉన్నటువంటి బాబా పకరుద్దీన్ గారు కొత్తగా మనకు ఒక నేర్పించినారు ఏ విధమైన విధంగా నేర్పించినారంటే ప్రజలను క్రి క్రిమినల్స్ కానీ ఎట్లా అంటే నేను గతంలో రెండు వేల పద్దెనిమిదిలో నా సుహాస్తి అయిన ఇళ్ళు అమ్మినాను ఇప్పుడు నా కొడుకు నేను అయితే డబ్బు తీసుకున్నాను ఇల్లు అమ్మినాను డబ్బు తీసుకున్నాను ఇప్పుడు నా కొడుకు కూడా పంతొమ్మిదవ సంవత్సరం పడింది నేను కూడా వంద కోర్టు వేపిస్తే బాగుంటుంది కదా నా కొత్త ఆలోచన మా నాయన అమ్మిన స్థలాలు కూడా ఉన్నాయి మా జేజి నాయన అమ్మిన స్థలాలు కూడా ఉన్నాయి ఇప్పుడు నేను కూడా తన కోర్టు పోతే బాగుంటుంది కదా అంటే నాకు ఈ థాట్ వచ్చిందంటే ప్రజలకల్లా సిపిఐ వాళ్ళు ఎర్ర జనాలు పెట్టి మన ఆస్తులను నేర్పిస్తారు మనం డబ్బు తీసుకున్నాం అందరికా డబ్బు తీసుకున్నాం మళ్ళీ తీసుకురా ఎవరికోని కాదు అంటే ఈ విధమైన చెడాల వాళ్ళు నేర్పిస్తున్నారా ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆస్తిలో వాయిన సుహాస్తి వాయిన ఆరవయసుడు అన్నారు సంతోషం పెద్దనే ఆర గౌరవించాలి ఆరవయసు పెద్దనే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆయన ముందే పంతొమ్మిది వందల ఎనభై రెండులో అతని కొడుకు కేసేసినాడు ఆయన స్వహాస్తి ఆయన అమ్ముకున్నాడు ఆయనకు చేరింది రిజిస్టర్ చేసినాడు అప్పుడు నంద్యాల పట్టణంలో ప్రతి పౌరుడు కూడా ఇట్లాంటి ఆస్తులకు పోతాడు మా జేజిన ఆయన అమ్మినాడు డబ్బు తీసుకొనింటాం తినింటాం మళ్ళీ కొడుకును కూడా మనం ఈ దావను మార్చాలా అని ఒకసారి ప్రజలు గమనిస్తారని తెలియజేసి